శ్రీకాకుళం కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో తొమ్మిది మంది మృతి చెందటం పట్ల సిపిఐ కేంద్ర కమిటీ సభ్యులు కె లోకనాథం, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యవర్గ సభ్యులు భవిరి కృష్ణమూర్తి, కె మోహన్ రావు, సిపిఎం శ్రీకాకుళం నగర కన్వీనర్ ఆర్ ప్రకాశరావు, సిపిఎం నాయకులు ఎన్ గణపతి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులను శ్రీకాకుళం జేమ్స్ మరియు పలాసలో పరామర్శించారు. మృతుల్లో మహిళలు, చిన్నపిల్లలు ఉండటం విచారకరం. శనివారం ఏకాదశి కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసినా ముందస్తు ఏర్పాట్లు చేయడంలో నిర్వాహకుల వైఫల్యం కనబడుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. ఆలయాల్లో భక్తుల భద్రతకు రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని కోరారు. గతంలో జరిగిన ఘటన సంబంధించి గోదావరి కృష్ణ పుష్కరాలు సందర్భంగా కొంతమంది చనిపోయారు. ఇటీవల కాలంలో జనవరిలో తిరుపతిలో జరిగిన ఉచిత దర్శనాల్లో కూడా ఆరుగురు చనిపోయారు. కొంతమంది క్షతగాత్రులు అయ్యారు. ఈ ఘటన నుండి ప్రభుత్వం గుణపాఠాలు తీసుకుని భవిష్యత్తులో నివారణ చర్యలు చేపట్టడంలో తీవ్రమైన వైఫల్యం చెందింది. ఇప్పటికైనా వెంటనే జోక్యం చేసుకుని చనిపోయిన వారికి ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం, క్షతగాత్రులకి ఐదు లక్షల ఉచిత వైద్యం ఇవ్వాలని, చనిపోయిన కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుందని వారు తెలిపారు.